మార్నింగ్ అప్లోడ్ చేశాను కదా, వాటర్ ప్రాబ్లం ఉండి పూజ అయితే చేయలేకపోయానని చెప్పేసి. సో ఈవినింగ్ అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ ఆషాఢ మాసంలో మనకి ముందుగా వచ్చే పండుగ తొలి ఏకాదశి అనమాట. విష్ణుమూర్తికి ఈ రోజు పూజ అనేది చేస్తారు. సో నేను కూడా ప్రశాంతంగా సాయంత్రం పూట పూజ అయితే చేసేసుకుని దేవుడికి నైవేద్యంగా పూర్ణాలు పొంగలైతే పెట్టుకున్నాను. ప్రతి సంవత్సరం కూడా నేను తొలి ఏకాదశి రోజు కంపల్సరీ ఇంట్లో పేలాల పిండి అనేది తయారు చేస్తా. బట్ ఈ ఇయర్ అయితే కుదరలేదు. ఇంట్లో పేలాలు అంటే జొన్నలు అవైలబుల్గా లేవు, ప్లస్ తీసుకొచ్చే టైం కూడా లేదనమాట. ఇంకా ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసేసుకుని పిల్లల్ని తీసుకుని డీమార్ట్కి అయితే వెళ్ళాము. ఈ మంత్ డీమార్ట్లో కొత్త ఐటమ్స్ ఏం తీసుకున్నాము అండ్ బిల్ ఎంత అయింది అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please do like for more videos.